అందరు బాగా వస్తారు.
గోపాల్ సార్.
కొంచెం చలమారెడ్డి.
ఇక్కడ ఇక్కడ చూడండి.
నువ్వు వేసేనా, నువ్వు వేసే.
దేఖో, పార్టీలో సీనియర్.
వాళ్ళకి ఎత్తుతా ఉండు శివ, వాళ్ళకి ఎత్తు. వాళ్ళు ఎత్తకపోతే ఎత్తి వాళ్ళకి పంపిస్తాం.
ఇదో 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 దాదా ఇక్కడ బాగుంటారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. సీనియర్లకు ఒక గౌరవం ఇస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ఇన్ఛార్జి బీటెక్ రవి చొరవతో ఎన్నో సంవత్సరాలుగా పార్టీని అంటిపెట్టుకొని ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీని నమ్ముకొని ఉన్న మన బోరెడ్డి జగన్నాథరెడ్డి అన్నకు, తర్వాత అన్నారెడ్డి ప్రసాదరెడ్డికి ఈరోజు స్టేట్ ఈయనకేమో హౌసింగ్ కార్పొరేషన్లో డైరెక్టర్గాను, ఆయనకి ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డైరెక్టర్గాను ఇస్తూ ఒక పార్టీ గుర్తింపు ఇచ్చింది. ఆ గుర్తింపును వీళ్ళు గుర్తు పెట్టుకొని పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తారని నమ్మకం ఉంటూ ఇంకా కష్టపడి మనం ఇంకా కొంచెం ఎనుకు ఎనుకులోనే ఉన్నాం పార్టీ పార్టీ విషయంలో. ఇంకా ముందుకు తీసుకుపోయేదానికి ఇది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా జగనన్న విషయంలో ఏంటంటే హౌసింగ్ కాబట్టి మనకు ముఖ్యంగా హౌసింగ్ విషయంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. గతంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో విచ్చలవిడిగా కార్డులన్నీ వాడి ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుని కూడా నిరుపయోగం చేశారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈయన ఇప్పుడు మేము అన్ని విషయాలు చూసుకోలేం కాబట్టి అన్న కూడా ఆ విషయంలో ప్రత్యేకంగా మంత్రి దగ్గరికి కానీ ముఖ్యమంత్రి దగ్గరికి పోయేదానికి ఆయనకు అవకాశం ఉంది. ఈరోజు ఒక మంచి పదవి ఇచ్చారు. అవన్నీ కూడా తీసుకొని పోయి చొరవ తీపిచ్చి ప్రతి ఒక్కరికి మిగతా వాళ్ళకన్నా ఎక్కువ ఇల్లు ఇచ్చి అందరికీ ఉపయోగపడేదానికి అవకాశం ఈరోజు ఏర్పడింది. ముఖ్యంగా రవిని అభి అభినందించాలి మనం. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే ప్రతి విషయంలో ఒక తెలుగుదేశం కార్యకర్త గతంలో ఒక అభద్రతాభావానికి గురి అవుతూ ఉన్నాడు. మనం తెలుగుదేశంలో ఉండి మనం ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా పనులు చేయలేని పరిస్థితుల్లో మనం ఆ రోజుల్లో ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్త అని ధైర్యంగా మీసం మెలేసే పరిస్థితి ఉంది ఈరోజు. మనం నీటి సంఘాల విషయంలో కావచ్చు, నిన్న జరిగిన జెడ్పీటీసీ కావచ్చు, రేపు జరగబోయే పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ, ఇవి మన కళ్ళ ముందర మన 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 ఏం మన దృష్టి అంతా దాని మీదనే. ఈరోజు అన్నకు వచ్చిందని కాదు పదవి, ఇక్కడ ఉండే ప్రతి ఒక్క కష్టపడే కార్యకర్తకు కొంతమందికి పదవులు, కొంతమందికి ఆర్థికంగా ప్రతి ఒక్కరికి సాయం చేయగలిగే సత్తా రవికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
బీటెక్ రవి నాయకత్వం.
ఈ విషయంలో కూడా మున్రెడ్డికి కూడా అన్ని విషయాలు తెలుసు. మున్రెడ్డి కూడా అన్నకు వచ్చే పదవిలో పూర్తిగా సహకరించినాడు. ఆయన ప్రతి ఒక్కరి నమ్మకాన్ని ఎవరు కూడా వమ్ము చేయరని, ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉంటే కూడా మనం మన ముందు మన దృష్టి మన మన రాజకీయ శత్రువులు ఎవరో వాళ్ళని చూడాలి, మిగతా వాళ్ళను మనం ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందరికీ ఎవరికున్న విలువ వాళ్ళకు ఉంటుంది, ఎవరికున్న గౌరవం వాళ్ళకు ఉంటుంది. ముఖ్యంగా మన కార్యకర్తలకు ఏమి మనం చేయగలము అనేదే దాని మీదనే మన పార్టీ ముందుకు పోతుంది. ఎప్పుడైనా ఎక్కడైనా. ఇప్పుడు ఒకటి ఉదాహరణ చెప్తాను. రాజు ఎంత బలవంతుడైనా కూడా సైన్యం లేకపోతే రాజ్యం నిలబడదు. అదేవిధంగా పార్టీ ఎంత బలంగా ఉన్నా కార్యకర్త ఇంట్లో కూర్చొని జెండా పట్టుకోకుండా ఇంట్లో కూర్చుంటే పార్టీ మనం కూడా కొనసాగించదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అనేక విషయాలలో ఎంపీ మన ఎమ్మెల్సీ విషయంలో ఎలక్షన్లో కానీ ఇద్దరు వీళ్ళిద్దరు కూడా చాలా ధైర్యంగా పోరాడినారు. నిన్న ఎలక్షన్లో అన్ని విషయాలలో మనకు సహకరిస్తూ వచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే అన్నకి ఈరోజు పదవి వచ్చింది. ఆ పదవిని మనం సద్వినియోగం చేసుకున్నాం. మనం రేపు భవిష్యత్తులో మరింత పార్టీ అభివృద్ధికి పాటుపడేట్టుగా మనం కృషి చేద్దామని తెలియజేస్తూ ఈ సందర్భంగా అన్నను మనం అందరం సత్కరిస్తాం, గౌరవిస్తాం.
అందరికీ నమస్కారం. నేను ప- పార్టీ పుట్టినప్పటి నుండి పార్టీలో ఉండి పార్టీకి సేవ చేస్తూ ఎన్నో కష్ట నష్టాలు అనుభవించినాను. నన్ను ఇప్పుడు ఎన్నిసార్లు ఎంతమంది అంటూ అంటారు, మీరు ఎందుకు ఇది ఏది నువ్వు ఇట్లా అని చేస్తా అంటే చెబుతారు. పార్టీ ఇప్పుడు ఒకసారి గుర్తించుతుంది అన్నాము. ఈరోజు గుర్తించి నాకు పదవి ఇచ్చింది. పదవి ఇచ్చేది సంతోషము. నేను ఈ పదవికి న్యాయం ఎట్లా చేయాలా, ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేయగలుగుతాం. ముందు హౌసింగ్ కార్పొరేషన్ కాబట్టి రెవెన్యూ నాకు మొన్న ఫోన్ చేశాడు, అన్నా నీది ఒక కార్డు పంపినా నేను నేను హౌసింగ్ కార్పొరేషన్ చేస్తాను. రగన్న, రవి అన్న, వాసు అన్న, మన ముఖ్యమంత్రి పార్టీకి అందరూ అందరి సహకారంతో నాకు ఈ పదవి వచ్చింది. అందరినీ కూడా ఈ రోజు నుండి కూడా ఫస్ట్ నుండి కూడా నేను ఇప్పుడే కానీ సాధ్యమైనంత వరకు డిస్ట్రిబ్యూషన్ లేకుండా పార్టీకి ఏదైతే లా మంచి జరుగుతుందో దానికి పూర్తి సహకారం చేస్తూ మనకు సహకరించిన ప్రజలకు, మనకు అందరికీ, మన కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, స్నేహితులకు అందరికీ కూడా మొత్తం ఎప్పటి నుండి ఉన్న పా పాత వాళ్ళను, కొత్తగా వచ్చే వాళ్ళను, మన పాత వాళ్ళనే మనం ఉంటామనుకుంటే పార్టీ మనకు పూర్తి డెవలప్ కాలేదు. కొత్త వాళ్ళు కూడా వచ్చి మనం ఇప్పుడు అరవై వేలు తక్కువలో ఉన్నాము. అరవై వేలు ఎలా భర్తీ చేసుకోవాలా, ప్రతి గ్రామంలో ప్రతి వాళ్ళు ఎక్కడైతే చేసుకోవాలా, ఏడ ఉంది దాన్ని బట్టి మనం చేసుకుంటూ ప్రతిదాని ఎవరిని డిస్ట్రిబ్యూషన్ లేకుండానే ఏ సమస్య లేకుండా అందరం కలుపుకొని పోతే పార్టీ బాగా పోతుంది అనేది. ముఖ్యంగా ఇప్పుడు మనం పులివెందుల్లో ఉంది, కొద్దిగా లాస్ ఉండేది పులివెందుల్లోనే. దీనే మనం రవి అన్న కూడా నిన్న జెడ్పీటీసీ అయిపోయింది. స్థానిక సంస్థలు స్థానిక సంస్థలు స్థానిక సంస్థల్లో పూర్తిగా వాళ్ళు మనం ఎంత ఇబ్బంది పెట్టినారో చూసాం ప్రతి ఒక్కరము. మనం ఆ ఇబ్బందులు లేకుండానే మనం ఓటర్తోనే అధిగమించుతామనే నమ్మకం నాకుంది. దీని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, రవీణకు, వాసన్నకు, మన ముఖ్యమంత్రికి లోకేష్ గారికి, అందరికీ, నా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.